ఇక కేటీఆర్ ఈ పేరు వినంగానే మీకు ఈ మధ్య ఏమర్థమవుతుంది? బట్టలిప్పుతా, బట్టలిప్పి చూస్తా, ఇక గిసొంటి దుకాణాలే కనబడతాయి. సో అండ్ రెడ్ బుక్, ఆ ఎర్ర బుక్, తెల్ల బుక్, పింక్ బుక్, ఏ బుక్ అడ్డమైన బుక్ పెట్టుకొని రత్తా ఉన్నాడట. మరిగా ఆ రాసి రాసి బుక్లన్నీ నిండిపోతున్నట్టున్నాయి. అధికారులందరికీ ఏడివైనా అధికారులకు చిటికెలు వేయడం, అధికారులకు ధమ్కీలు వేయడం తప్పితే వేరే ఏం చేస్తలేరు వాళ్ళకి. ఎందుకంటే వశం అయితలేదు. అధికారులు మా విషయాలను బయట పెడుతురు, బిడ్డ మళ్ళీ మేము అధికారులకు వచ్చేది మేమే, మీ సంఘం చూస్తాం, బుక్లలో రాసి పెట్టుకోరని కార్యకర్తలు చెప్పడం, ఇదేమో టైప్ ఆఫ్ రాజకీయమో ఇంతవరకు ఎవరికి అర్థమవుతలేదు. మెంటల్గా దెబ్బతిన్నాడు కేటీఆర్ అని చెప్పేసి కూడా పెద్ద చర్చ జరుగుతుంది. విషయం ఏంటంటే కంట్రోల్ తప్పి మాట్లాడుతుంది. కనీసం కవిత లెక్క కంట్రోల్డ్గా మాట్లాడతలేడు. కవిత మాట్లాడినట్టు కూడా కవితకున్నంత నాలెడ్జ్ కూడా కేటీఆర్కి లేదా? అరే ఇన్ని రోజులు మనం అంతా ఏదో చూసి ఏదో అనుకున్నామేంది అని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా నిశితంగా గమనిస్తుంది. సో ఒక పద్ధతి ప్లాన్ ప్రకారం జనాలు రిజల్ట్ ఏమన్నా కాదు, కానీ ఒక డిగ్నిటీగా ఫైట్ చేయాల్సింది పోయి ఇష్టం వచ్చినట్టు లూజ్ టాక్ చేసేస్తుండు, ఇష్టమైనట్టు మాట్లాడుతుండు. అండ్ ఇంకా అధికారులకు వస్తామనే భ్రమలు ఉన్నాడు పాపం. ఆయన మంచి దవాఖానలో చూపెట్టాలి. అధికారుల లెక్కలు తేలుస్తాం, మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే. రేవంత్కు కేసీఆర్ ఫోబియా, ఆయన పేరెత్తకుండా మాట్లాడలేని పరిస్థితి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని చెప్పేసి 14న కరీంనగర్లో బీసీ గర్జన అట. మీరు బీసీ గర్జన అని పెట్టినా కూడా గజ్జుమన్నట్టు ఎవరు లేరు అసలు. బీసీ గర్జన అని పెట్టుకునే అర్హత మీకేమైనా ఉందా అసలు? సో ఈ బీసీ గర్జన వేదికగా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీసీ నాయకుని చేయాలి, లేదా బీసీ ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి ప్రకటించే దమ్ముందా? మళ్ళీ వద్దు, దళిత ముఖ్యమంత్రిని చేస్తానని మోసం చేసిరు. ఇక బీసీ ముఖ్యమంత్రి అని మనం అనుకుని ఆయన తెగేసుకొని పోయి బీసీలందరం వాళ్ళ కోట్లు గుర్తే మళ్ళీ వెనకసికి మళ్ళీ అదే దొరనే ముఖ్యమంత్రి అవుతాడు. సో ఒక్కసారి కేటీఆర్ ఏం మాట్లాడిండో ఒక్కసారి చూద్దాం. ఇది ఎన్ని 5వ పేజీలు ఉంది. ఇగో కేటీఆర్ బెదిరింపులు, నేనైతే మంచోడిని కాదు, మళ్ళీ అధికారంలోకి వచ్చాక కేసీఆర్ చెప్పినా వినా, అందరి పేర్లు రాసి పెట్టుకొని మరీ వడ్డీతో సహా చెల్లిస్తా. అప్పులు తీసుకున్నావా? ఎవరెవరైతే బీఆర్ఎస్ నేతలను వేధిస్తున్నారో వాళ్ళ పేర్లు రాసి ఉంచాలి. పార్టీ నేతలు కార్యకర్తలు ఎవరు ధైర్యం కోల్పోవద్దు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు. సో ఇంకేమంటుండు, రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ కూడా కాకముందే మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి పట్ల ముఖ్యమంత్రి అమానుషంగా ప్రవర్తించారు. ఆమె నియోజకవర్గంలో ఓడిపోయిన అభ్యర్థిని వేదికపై కూర్చోబెట్టి ప్రోటోకాల్ ఉల్లంఘించారు. ఎగిరెగిరి కాంగ్రెస్ పార్టీకి వంతపాడుతున్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు గుర్తుపెట్టుకోండి, ఈ కాంగ్రెస్ అధికారంలో ఉండేది ఇంకో 2.5 సంవత్సరాలు మాత్రమే. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పాటను రేవంత్ రెడ్డి కంటే ఎక్కువగా పాడుతున్న ప్రతి ఒక్క అధికారి లెక్క తెలుస్తాం. కాంగ్రెస్ పాటను ఇక్కడ అసలు రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ కాకముందుకే మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి అట. ఈ ప్రోటోకాల్ అంశం ఏమైనా యాదకుందా కేటీఆర్? సబితా ఇంద్రారెడ్డి కొడుకును నువ్వు ఏ అధికారంతో నువ్వు అధికారిక కార్యక్రమాలలో కూర్చుండబెట్టుకున్నావు నువ్వు స్టేజ్ల మీద? మరి అప్పుడు యాదికి లేదా ప్రోటోకాల్? అది నాకు అర్థం, అధికారం పోయినాకనే అన్ని అధికారాలు గుర్తొస్తాయి, అధికారం పోయినాకనే అన్ని ప్రోటోకాల్ గుర్తొస్తాయి కేటీఆర్.
రాసి పెట్టుకుంటున్నా గుమాస్తా పని అయిపోయింది ఇది మొత్తానికైతే ఆ బుక్లా రాసుకున్నాడు. సో ఇట్లా చాలా అంశాలు అయితే ఉన్నాయి. సో దీంతో పాటు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. పోలీసులు అధికారులే టార్గెట్ అట, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనంటూ హెచ్చరిక. పేర్లు రాసి పెట్టుకోవాలని కార్యకర్తలకు సూచన. గులాబీ కేడర్పై కేసులు పెట్టిన వారిపై చర్యలు తప్పు అంటూ వార్నింగ్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వైఖరిపై పోలీస్ శాఖలో వ్యతిరేకత. ఇక ఎంత ఆత్మవిశ్వాసము, ఎంత అతి విశ్వాసము ఒక్కసారి చూడరి. సో ఏది ఏమైనా ఏడివైనా వార్నింగ్లు ఇచ్చుడు లొల్లిపెట్టుడే ఉన్నది కేటీఆర్ యొక్క పరిస్థితి.